Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కొత్తిమీర పుదీనా నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ పచ్చడి కనీసం 2-3 నెలలు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే నెల నెలన్నర పాటు అయితే నిలువ ఉంటుందన్నమాట. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. ఎప్పుడైనా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఎక్కువ ఉన్నప్పుడు ఈ పచ్చడిని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఎంతో కమ్మగా రుచిగా ఉండే ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి కోసం ముందుగా ఒక 50 గ్రాముల వరకు పుదీనా అండ్ ఒక 50 గ్రాముల వరకు కొత్తిమీర తీసుకోండి. కట్టల్లో చెప్పాలంటే మీడియం సైజ్ కట్ట ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. కొత్తిమీరను సన్నగా కట్ చేసుకోవాలి. పుదీనా అయితే ఆకులు తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొడిగుడ్డను తీసుకుని ఈ కడిగి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీరను వేసి అలా ఫస్ట్ అద్దుకోండి. ఆ తడంతా కూడా అద్దేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఇలా పొడి పొడిగా జల్లుకుని ఒక 15 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. ఆ తడంతా కూడా పోతుంది. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకుని అందులోకి చింతపండు నానబెట్టుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. మనం చేతిలోకి తీసుకున్నా కూడా తెలిసిపోతుంది అనమాట. ఆ సైజు ఉంటే సరిపోతుంది. దీన్ని శుభ్రంగా నీళ్ళతో కడిగేసేసుకుని మళ్ళీ చింతపండు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టండి. ఇది చక్కగా ఆరిపోయేలోపు చింతపండు కూడా నానుతుంది. ఒక 15-20 నిమిషాలకి చూడండి చక్కగా కొత్తిమీర కూడా ఆరిపోయింది, పుదీనా కూడా. ఇప్పుడు కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. పుదీనా అయితే కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఆల్రెడీ మనకి ఆకులు అనేవి చిన్నగానే ఉంటాయి కాబట్టి. సో ఇలా సన్నగా కట్ చేసుకున్న పుదీనా అండ్ కొత్తిమీర ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకుని ఒక కడాయిని పెట్టుకోండి స్టవ్ మీద. అందులోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆవాలు చిటపట్లాడి మెంతులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎర్రటి రంగులోకి మెంతులు వచ్చేసిన తర్వాత ఆవాలు కూడా ఇలా చిటపట్లాడుతూ ఉంటాయి. ఇప్పుడు తీసేసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి డైరెక్ట్గా. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆవాలు మెంతులు చల్లారేలోపు అదే కడాయిలో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె శనగ నూనె తీసుకోండి, పచ్చళ్ళకి ఎప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను గిన్నెతో కొలిసి చెప్తున్నాను, అదే గిన్నెతో మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్తాను. సో ఇక్కడ నేను తీసుకున్న గిన్నెతో 3 గిన్నెలు అయ్యాయన్నమాట. ఇప్పుడు ఈ పుదీనా అండ్ కొత్తిమీరను కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా సైడ్లో దీన్ని ఫ్రై చేసుకుంటూ వేరొక వైపు మనం ముందుగా నానబెట్టుకునే చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని చక్కగా ఇలా పిసుక్కుంటూ అందులో ఉన్న గుజ్జంతా కూడా తీసేసేయండి. చూడండి, ఇలా గుజ్జు మొత్తం కూడా తీసేసేసి పిప్పిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేను మీకు ఆకు మగ్గిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఆకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే కడాయిలో జస్ట్ ఒక్క స్పూన్ అంతా నూనె వేసుకోండి. నూనె కొంచెం అలా వేడైపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. అలా గుజ్జు ఉడికించుకుంటూ ఉంటే మనకి ఆవాలు మెంతులు కూడా చల్లగా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటిని ఈ విధంగా మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 15 నుంచి 20 రెమ్మల వరకు తొక్క తీసినా పర్వాలేదు, లేదంటే తీయకపోయినా పర్వాలేదు, ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. వేసి కచ్చపచ్చగా జస్ట్ అలా ఒక్క పల్స్ అలా ఇచ్చేసేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి చింతపండు గుజ్జు కూడా దగ్గరికి వచ్చేసింది కదా.
ఇలా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆవాలు మెంతుల పొడిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆకు మొత్తం కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆకును కూడా అదే గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి, కడాయి కానీ ప్యాన్ కానీ. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు నూనె వేసుకోండి. మీరు వేసుకునే దాన్ని బట్టి నిల్వ అనేది ఉంటుందన్నమాట. ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 5 లేక 6 వరకు వెల్లుల్లిని లైట్గా దంచి వేసుకోండి. అలా డైరెక్ట్గా వేసేయద్దు, మీద చిందుతుంది. నెక్స్ట్ ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జస్ట్ తాలింపు దినుసులు అంతే. వేసుకుని ఇందులోనే ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిర్చిని కూడా వేసి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ తాలింపు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. మీరు ఒకవేళ వెల్లుల్లి వేసుకోకపోతే ఈ టైంలో ఇంగువ వేసుకోండి. రెండు మిక్స్ చేయొద్దు, ఇంగువ అండ్ వెల్లుల్లి ఏదో ఒక ఫ్లేవర్ వేసుకుంటే సరిపోతుంది. రెండు డామినేట్ అయిపోతాయి అనమాట, టేస్ట్ బాగుండదు. సో నేనైతే వెల్లుల్లి యాడ్ చేస్తాను, హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పి. నెక్స్ట్ అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. తాలింపు దినుసులు అన్నీ కూడా చక్కటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపుని పక్కన పెట్టేసుకోండి, పూర్తిగా చల్లారాలి. నెక్స్ట్ వీటన్నిటిని మిక్స్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకోండి. మీరు తీసుకునే గిన్నె కానీ గరిటె కానీ ఏది కూడా తడిగా లేకుండా చూసుకోండి, అప్పుడే పచ్చడి అనేది నిలువ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మెత్తగా రుబ్బి పెట్టుకున్న ఆకు పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోండి. అండ్ అలాగే ఆవాలు మెంతులు వెల్లుల్లి పేస్టు చింతపండు గుజ్జు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కారం కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న 3 కప్పుల ఆకుకి హాఫ్ కప్పు కన్నా తక్కువ పడుతుంది, పావు కప్పు కన్నా ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇక్కడ నేనైతే కొంచెం కారం తక్కువ ఉన్నది, కలర్ ఎక్కువ ఉన్న కారం యూస్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే యూస్ చేయండి, అప్పుడే మీకు మంచి టేస్ట్ యాడ్ అవుతుంది, లేదంటే ఘాట్ ఎక్కువైపోతుంది అనమాట. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. జస్ట్ అలా లైట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు మనం ఉప్పు అనేది ఎక్కడ యాడ్ చేయలేదు. ఈ టైంలో సాల్ట్ని మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఫస్ట్ ఒక 2 స్పూన్లు వేసి చూడండి, చిన్న స్పూన్లు, పెద్ద స్పూన్లు కాదు. ఆ తర్వాత సరిపోలేదనుకుంటే మరలా వేసుకోవచ్చు, ఎక్కువైపోయింది అనుకోండి మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకోసం వేసి ఒక్కసారి కలుపుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసేసి 1-2 పల్సల్లో గ్రైండ్ చేసేసేయండి. చక్కగా ఇలా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఆ తాలింపు కూడా చల్లగా అయిపోయి ఉంటుంది. ఆ తాలింపులో ఈ పచ్చడి వేసేసుకుని ఒక్కసారి కలిపారంటే ఎంతో కమ్మగా రుచిగా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఎంత tasty గా ఉంటుందంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీరు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు చూస్తుంటే తెలుస్తుంది, నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చక్కగా అన్నంలోకైనా బాగుంటుంది, ఇడ్లీ దోశల్లోకి అట్లా కూడా బాగుంటుంది, అన్నంలోకి ఎక్కువ రుచిగా ఉంటుంది. వేసుకుని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని తినచ్చు. నేనైతే ప్లెయిన్గానే ఆ ఫ్లేవర్ని ఇష్టపడతాను. కారం ఉండదు, కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఎంతో కమ్మగా రుచిగా ఉండే ఈ పచ్చడిని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.